Alluri Sitaramaraju జిల్లా జి మాడుగుల మండలంలో GCC గోడౌన్ పెట్రోల్ బంకులను జీసీసీ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్, పాడేరు మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి తనిఖీ చేశారు. గోడౌన్ అక్కడక్కడ శిథిలావస్థలో ఉండటంతో వెంటనే మరమ్మతులు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో ఎస్టిమేషన్ వేయాలని టీఎంను ఆదేశించారు.
డిపోకి ఇచ్చి అక్కడి నుంచి రేషన్ రేట్ ఇస్తున్నాము, రైస్ ఇస్తున్నాము, పప్పు, పంచదార ఇస్తున్నాము, అంతే.
రేషన్ ఇచ్చే వాళ్ళకి మన దగ్గరకు వస్తుంది. పీడిఎస్ ఉంది కదండి, మనం తీసుకొని మన దగ్గర నుంచి
స్టాక్ ఏమైనా డ్యామేజ్ అవుతుందా?
సొసైటీ నుంచి ఎంత అవుతుంది? ఈ ఫ్లోర్ కింద పడిపోతుంది కదమ్మా, ఫ్లోర్ దిగిపోతుంది. అయినా సరే మీరు ఎంత ఎస్టిమేషన్ ఏం చేయరా? రెండు గోడౌన్ ఫస్ట్ ఈ గోడౌన్ ఎంత అవుతుంది? నేను మాట్లాడతాను. మీరు సిహెచ్ నుంచి వచ్చినట్టు కదా, హెడ్ ఆఫీస్ నుంచి రిప్రజెంటేషన్ మీ దగ్గర నుంచి అది రిప్రజెంటేషన్ పంపించి ఇది చేసుకుంటామని.
ఒకసారి
ఇప్పుడు మరి డ్యామేజ్ చేసినవి అయిపోయినవి రిటర్న్ చేసి తీసుకుంటారా?
వెళ్దాం మరి, మేము తీసుకెళ్తాం కదా.
కట్ చేసింది అది ఎవరి పేరు
సార్ ఇటు చూడండి సార్.
ఆ విషయం చెప్పండి చైర్మన్ గారు.
సార్ ఇటు చూడండి.
చెప్పండి.
ఇప్పుడు అక్కడ నుంచి రాత్రి ఒక 2 ఎలకలు వచ్చి ఈ బస్తా కట్ చేసింది. ఇది ఇప్పుడు తీసుకు హాస్టల్కి ఇవ్వాలని అంటే వీళ్ళేమో మాకు ఇలాంటిది ఉన్నది అక్కర్లేదు అని అంటారు. ఆ బస్తా ఈయన ఇంటికి తీసుకెళ్ళిపోవడానికి అవ్వదు. జీతం మాత్రం ఈయన జీతం నుంచి కట్ అయిపోతుంది. అది పెద్ద సమస్య.
మీరు రాసి ఇవ్వాలి కదా,
అది స్టాఫ్కి ఇబ్బంది ఉన్నటువంటి,
వర్బల్గా మీరు ఎంత చెప్పినా మేము ఫోటో తీసుకుని వెళ్ళిపోవడమే.
ఎందుకంటే అది మెయిన్ కదా, అది మీరు చెప్పాలి. మరి అదే అంటున్నాను. మరి చైర్మన్ గారు వచ్చినప్పుడు మీరు ఆ ఇష్యూస్, ఎందుకంటే ఎండి గారి దగ్గరికి వెళ్ళి చెప్పలేమండి. ఇప్పుడు ఈ రోజు చైర్మన్స్ పెట్టింది దేనికంటే మనం ప్రజాప్రతినిధుల్లాగా వస్తే మన సమస్యల్ని చెప్పుకొని సమస్యని ఎండి దాకా తీసుకెళ్లేటటువంటి బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. ఆ విషయం చెప్పండి.
జీసీసీ పెట్రోల్ బంక్ను సందర్శించి ప్రయాణికులకు స్వయానా చైర్మన్ పెట్రోల్ వేయడంతో ప్రజలు ఆనందంతో మునిగి తేలారు.
పాత్రికేయ సోదరులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. నిజమే, ఇప్పటి వరకు కూడా జీసీసీఏ మనకు గిరిజనులందరికీ కూడా ఒక ఆదాయంగా, ఆర్థిక వనరుగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ జీసీసీని తెచ్చింది కూడా మన కీర్తిశేషులు తెలుగుదేశం పార్టీ స్థాపికులు నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే గిరిజనులకి సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోదు, వాళ్ళే స్వయంగా పంట చేసుకొని ఖచ్చితంగా దాని నుంచి రైతు ఉపాధి పొందాలన్నటువంటి ఒక సంకల్పంతో అప్పుడు బాగా పూర్వకాలంలోనే కాఫీ మొక్కలను తెచ్చినప్పుడు అప్పట్లో మనమంతా కూడా అంత చైతన్యం రాలేదు. ఆ తర్వాత గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదట ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా పూర్తి స్థాయిలో గిరిజన ప్రాంతం అంటే ఈ వాతావరణం కాఫీ మొక్కకు, కాఫీ ఉత్పత్తికి అనువైనటువంటి, ఇప్పుడు ఊటీ ఉంది, ఊటీ టీ తేయాకుకి ప్రసిద్ధి. అలాగా మన గిరిజన ప్రాంతం కాఫీ పండించడానికి అనుకూలంగా ఉన్నటువంటి వాతావరణం కనుక కాఫీ తోటలు వేయాలి. అయితే ఆ కాఫీ తోటలకి నీడ కావాలని అంటే దానికి సిల్వర్ ఓకు మొక్క ఉండాలన్నది. దాని తర్వాత ఆ సిల్వర్ ఓక్ మొక్క చెట్టు పెద్దదైన తర్వాత ఆ చెట్టు ఊరికనే ఉండడం ఎందుకు, అంతర పంటగానే మిరియాలన్నది క్రీపర్లు అంటే తీగల్లాగా అల్లుకుంటుంది కనుక మిరియాల పంటని కూడా పెట్టాలన్నది. ఇలాగ మూడు రకాలైనటువంటి మొక్కలతో ఈరోజు మన గిరిజన రైతుకి ఆదాయాన్ని చేకూర్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. ఈరోజు అరకు కాఫీ మొత్తం దేశ విదేశాల్లో కూడా ఒక బ్రాండింగ్.
ఈరోజు ముఖ్యంగా కాఫీ మీద మాట్లాడాలి అని చెప్పి, కాఫీ మీద అవగాహన సదస్సు చేయాలని చెప్పి మా డిఎం గారు కానీ, మా మేనేజర్ గారు కానీ, మా ఇన్ఛార్జ్ గారితో పాటు ఈరోజు రావడం జరిగింది. మా డైరెక్టర్ గారు కూడా, బోర నాగరాజు గారు కూడా మాతో పాటు ఇక్కడికి రావడం జరిగింది. అంటే మీ అందరికీ ఒకటే చెప్తున్నా అమ్మా, ఏదో వచ్చాము, మీటింగ్ చేసాము, వెళ్ళిపోయామనే ప్రోగ్రాం కాదు ఇది. గత 5 సంవత్సరాల్లో మనం పండించిన పంటకి న్యాయపరమైనటువంటి రేట్ రాకుండా దళారుల వ్యవస్థలో మనం మోసపోయి ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల, ఆ రోజు గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల రైతులు, గిరిజన రైతులందరూ కూడా నష్టపోయినటువంటి పరిస్థితి మనకి ఏర్పడింది. అట్లాంటి పరిస్థితి మళ్ళీ రాకూడదని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా మా మంత్రి గారు సంధ్యారాణి గారు కానీ, గుమ్మడి సంధ్యారాణి గారు కానీ చైర్మన్గా మేము జీసీసీ ద్వారా మీకు మంచి ధర ఇప్పించి కాఫీ పంటను ఏదైతే ఉందో గిరిజన ప్రాంతంలో పండేటువంటి పంట మనం ఎక్కడ కూడా మోసపోకుండా తద్వారా రేపొద్దున రానున్న కాలం మనం జీసీసీ ద్వారా మన జీసీసీ ద్వారా కాఫీ రేట్ ఏదైతే ఉందో, మేము మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను చైర్మన్ అయిన తర్వాత మొన్న రీసెంట్గా మన కాఫీ రేట్ని పెంచడం జరిగింది. గతంలో 285 రూపాయలు ఉన్నటువంటి కాఫీని ఇప్పుడు 320 రూపాయలు పార్చ్మెంట్ చేసి పెంచడం జరిగింది. అదేవిధంగా అరబికా ఏదైతే ఉందో 150 రూపాయలు ఉన్న అరబికాని 170 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా రొబస్టా కాఫీ మీ అందరికీ తెలుసు కాఫీ గురించి, దాన్ని కూడా 80 రూపాయలు 100 రూపాయలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా. రెండోది ఏంటంటే చాలామంది రైతులు, నా సిన్సియర్ అండ్ పర్సనల్ రిక్వెస్ట్ అండి, చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఏదో గతంలో అంటే ఇప్పుడు ఈ నెలలో మనకు పంట వస్తుంది, కానీ మనకు జూన్ నెలలో పంట ఉండదు. జూన్ నెలలో పంట ఉండదు, కానీ పంట వస్తే మేము మీకు పంట ఇస్తాము అని చెప్పి ఏదైతే కిలో పార్చ్మెంట్ కూడా మీకు 100 రూపాయలకి ఇచ్చేస్తామని వాళ్ళు ఒప్పందాలు చేసుకోవడం, ఆ డబ్బులు ముందే తీసుకోవడం, పంట వచ్చినప్పుడు కిలో పార్చ్మెంట్ 500 300 ఉంటుంది, కానీ మీరు 100 రూపాయలకే వాళ్ళకి అమ్మేసే ప్రక్రియ జరుగుతుంది. ఇలాంటి తప్పులు చేయొద్దని చెప్పి కూడా మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. ఏదైతే ఇదే కాదు, మన జీసీసీ నుంచే కాదు, మిగతా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మన తెలుగుదేశం పార్టీ నుంచి మా పెద్దలందరూ కూడా ఉన్నాం, మా ఇన్ఛార్జ్ గారు కూడా ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మీకు ఎక్కడైనా రోడ్లు కావాలన్నా, రోడ్డు ఇబ్బందులు ఉన్నా, పేదలకు ఇల్లులు లేకపోయినా, పెన్షన్ కార్డులు ఉన్న వాళ్ళకి కొత్త తీస్తున్నారు. ఆ పెన్షన్ కార్డులు కానీ కొత్తగా పెన్షన్, మొన్న విడో పెన్షన్ అని ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. భర్త చనిపోతే ఆ తల్లి వెళ్ళి నాకు ఆ భర్త చనిపోయిన మహిళ ఎవరైతే ఉంటారో వితంతు పెన్షన్ లాగా ఆమె విడో ఏదైతే ఆ పెన్షన్ ఉంటుందో ఆ భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేట్ చూపిస్తే చాలు మీకు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం. మన ఎన్రోల్మెంట్ కూడా చేసుకోవాల్సిన కూడా అవసరం కూడా లేదు. ఇది చాలా అంటే పేదవాళ్ళకి మాత్రమే మనం పెన్షన్ ఇస్తాం కదమ్మా. అలాంటి పేదవాళ్ళకి ఇబ్బంది పెట్టేటువంటి ప్రభుత్వం మంది కాదు, పేదవాళ్ళకి అండదండగా ఉండేటువంటి ప్రభుత్వం అని చెప్పి ఒక సంకేతంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈరోజు ఆ పెన్షన్లు ఇవ్వడం అయితేనేమి, లేకపోతే పేదవాళ్ళకి ఇల్లులు ఇవ్వడం అయితేనేమి, లేకపోతే గ్రామాల్లోని తాగునీటి సదుపాయం కలిగించడంలో అయితేనేమి, పిల్లలకు చదువులు చెప్పేటువంటి కార్యక్రమం అయితే అన్ని విషయాల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు ముందుకు వచ్చేటువంటి కార్యక్రమం చేస్తుంది.
కేజీలకి కేజీ పోతే 30
ఓకే,
ఓకేనా?
మొత్తం 320 కేజీలు సార్.
సారీ
అంటే
ఓకే, ఇంకెంత ఉన్నాయి మన దగ్గర?
మొత్తం 11 బస్తాలు.
ఓకే, అందరు అని కలిపేసేయండి డబ్బులు.
ఓకే, అన్నీ వేసేస్తాం సార్ మొత్తం. ఎందుకంటే ఇది మీ ద్వారా మీకు ఫస్ట్ మళ్ళీ 11 బస్తాలు చూసారు లేట్ కదా అని
పట్టుకోవాలి, పట్టుకో ఫోటో మేడం. అంతే, ఓకేనా? దీనికి సీలింగ్ ఒకటి ఉంటుంది, మనం చేస్తాం అక్కడ బ్రాంచ్లో చేస్తారా?
సీలింగ్ అక్కడ మేము బ్రాంచ్లో చేస్తాం.
ఇప్పుడు ఎలా కడతారు ఇది మరి?
ఇప్పుడు వస్తారు, మనం ఇప్పుడు వస్తే కట్టేస్తాం.
ఇప్పుడు.